లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన్ అలోకంబగు పెంజీకటి కవ్వల ఎవ్వండేకాకృతి వెలుంగున్ అతనిని నే సేవింతున్. గజేంద్ర మోక్షం ఘటనలో గజరాజు తన శక్తి అంతా సన్నగిల్లిన తర్వాత ఇంకా తాను తన బలంతో ఆ మొసలిని గెలవలేనని తలచి భగవంతుని ఆశ్రయించి దీనాలాపాలతో వేడుకుంటున్నాడు. అప్పుడు అందులో పోతన రాసినటువంటి కొన్ని పద్యాల్లో ఇదొక పద్యము. దీని భావం ఏంటంటే, లోకంబులు అంటే మొత్తం ఈ పద్నాలుగు లోకాలు, వాళ్ళు వాటిని పరిపాలించే చక్రవర్తులు, రాజులు అందరూ కూడా, లోకేశులు అంటే వాటిని పరిపాలించేవారు అని అర్థం. అంటే ఈ పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి వాటిలో అన్ని రాజ్యాలని సామ్రాజ్యాలని పాలించే లోకేశులందరూ కూడా, లోకస్తులు అంటే ఆయా ఆయా లోకాల్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క జీవులు కూడా తెగిన తుదిన్ అంటే వాళ్ళందరూ కూడా, అంటే ఏంటి లోకాలు, లోకాలను పాలించేవారు, లోకాల్లో ఉండేవారు అందరూ కూడా తెగిన తుదిన్ అంటే వాళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత కూడా అలోకంబగు పెంజీకటి కవ్వల, అలోకం అంటే ఈ లోకాలతో సంబంధం లేనిటువంటి ఒక అలౌకికమైనటువంటి చైతన్యం ఒకటి ఉందన్నమాట అక్కడ. అంటే లోకంలో మొత్తం లేని చోట మనలాంటి వాళ్ళకి ఏం కనిపిస్తుంది? పెంచీకటి కనిపిస్తుంది. ఆ పెంచీకటి అవ్వల ఎవ్వండేకాకృతి వెలుగును, ఎవడైతే ఏకాకృతితో వెలుగుతుంటాడో, ఏకాకృతి అంటే ఇక్కడ ఏంటి అర్థము? ఒకటే ఆకృతి అని అంత అలా కాకుండా ఇంకా కొంచెం ఆలోచించాలి. ఏంటంటే ఒక చైతన్యంతో ఎవడైతే వెలుగుతుంటాడో అతనిని నేను సేవింతు, ఆ భగవంతుని నేను సేవిస్తున్నాను అని గజరాజు దీనంగా మొరపెట్టుకుంటున్నాడు. ఈ పద్యాన్ని మనకు అందించినటువంటి పోతనమ్మతుల వారికి శతకోటి నమస్కారాలు. విన్న మీ అందరికీ ధన్యవాదాలు.